ఎవరెవరో తీసుకున్నారు కదా సార్. ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో పని చేసిన వాళ్ళు ఉన్నారు, పని చేయని వాళ్ళు కూడా ఆ తర్వాత వాళ్ళకి పదవులు దక్కినాయి.
అట్లా ఏం దక్కినాయి ఏం పోయినాయి అనే దానికంటే వాళ్ళు అదే ప్రధానం అనుకున్నారు, ఆ పదవి సంపాదించటమే.
ఈ
మేము అట్లా ఆలోచించలే. తెలంగాణ అభివృద్ధి ప్రధానం. ఆ అభివృద్ధి కోసం తెలంగాణలో ఒక ప్రజాస్వామిక వాతావరణాన్ని నిలబెట్టడం కోసం మనం చేయవలసినంత కృషి మనం చేయాలి. అది మనం అనుకున్నటువంటి బాధ్యత, నెత్తుకున్న బాధ్యత, అనుకున్న కర్తవ్యం. కాబట్టి దాని ప్రకారం పనిచేద్దాం మనం. పదవి వస్తుందా రాదా, ఒకవేళ అవసరమైతే ఆ కార్యాచరణను ముందుకు తీసుకుపోవటానికి నిలబడదాం, కొట్లాడదాం.
కాంగ్రెస్ పార్టీతో కలిసి వెళ్ళాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది అసలు?
విడిగా మేము ఒక్కలం కొట్లాడలేని పరిస్థితి ఉంది. డబ్బుల రాజకీయాలు
ఎందుకనంటే వాళ్ళు ఏనాడు కూడా కా దీన్ని ఒప్పుకున్న పరిస్థితి కాదు. తెలంగాణ ఇవ్వచ్చు, కానీ తెలంగాణ ఉద్యమాన్ని ఒప్పుకున్న పరిస్థితి కాదు కదా ఆ రోజున.
కాదు, కానీ తెలంగాణ ఇవ్వటంలో పాత్ర వాళ్ళదే కదా.
అవును,
ఆంధ్రప్రదేశ్లో పార్టీ పోతుందని తెలుసు వాళ్ళకి అప్పటికే.
పోతుందని తెలుసు. అవును.
అయినా కానీ ఆంధ్రప్రదేశ్ నాయకత్వం తమన్ని మనుగడ లేకుండా చేసే ప్రయత్నం చేస్తుందనే అనుమానం, భయం కూడా వాళ్ళకుంది. అయినను వాళ్ళు తెలంగాణ ఇచ్చారు. ఒక రిస్క్ తీసుకొని ఒక సిద్ధాంతం ప్రకారం ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళు తెలంగాణ ఏర్పాటు చేశారు. ఇంత వాళ్ళు ఇచ్చినప్పుడు మాకు కూడా ఒక బాధ్యత ఉంటుంది.
కానీ తెలంగాణ ఏర్పడ్డాన్ని అవహేళన చేసిన వాళ్ళు కూడా ఈ రోజున పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నారు.
ఉన్న అందులో అందులో కొంతమంది తర్వాత టీఆర్ఎస్లో కూడా పోయినరు, కొంతమంది కాంగ్రెస్లో కూడా ఉండవచ్చు, ఇంకో పార్టీల్లో కూడా ఉండవచ్చు అట్లా అనుకున్నటువంటి వారు.
వెళ్ళారు, కాంగ్రెస్లో ఉన్నారు.
ఇక్కడ కీలకమైందంటే రెండవది కూడా తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల సాధన కోసం పనిచేయవలసిన అవసరం ఉంది. ఆ ఉద్యమ ఆకాంక్షలను మనం మన కలలు నెరవేరలేదు. ఉద్యమ ఆకాంక్షల సాధన కోసం ఇప్పటికైనా ఒక చిత్తశుద్ధితో ప్రయత్నం చేద్దామని వాళ్ళు ప్రకటించారు. ప్రకటించి ఆ ఉద్యమ ఆకాంక్షల సాధన కోసం కాంగ్రెస్ నిలబడుతుంది, కాంగ్రెస్ తప్పకుండా పనిచేస్తుందని హామీ ఇచ్చిన తర్వాతనే మేము ఆ పార్టీకి కూడా మద్దతును ప్రకటించినాం. చాలా సుదీర్ఘమైన ఆలోచన జరిగింది.
మీ సలహాలు తీసుకుంటున్నారా?
మేము ఒక ఐదారు నెలల పాటు మేధావులతో కలిసి మాట్లాడినాం, ప్రజల్లో అభిప్రాయాలను తెలుసుకున్నాం. సుదీర్ఘమైన చర్చ తర్వాతనే మేము అనుకున్నది ఏంటంటే ఈ ఈ మొత్తం ఒక అవగాహన ఏర్పడ్డ తర్వాత అప్పుడు మనం ఇంకా ఇవాళ విడిగా పోయి మనం కుప్పగూలిపోవటం కంటే ఒకే లక్ష్యం ఉన్నటువంటి వాళ్ళందరం కూడా ఒక తాటి మీద నిలబడి కొట్లాడితే ఒక మార్పు అయితే సాధ్యమవుతుంది. ఆ మార్పు కనీసం మనకు ఒక మనుగడకు అవకాశం ఇస్తుంది. నీళ్ళల్లో మునిగేటోనికి పైకి లేచి ఊపిరి పీల్చుకుంటే ఎట్లుంటుందో మనకు కూడా అట్లే ఉంటుంది.
కానీ పదేళ్లుగా రాని మార్పు ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో వస్తుందని ఎట్లా చెప్పగలరు?
కనీసం మాకు ఒక స్వేచ్ఛ, స్వాతంత్రం ఉంది, ప్రశాంతత ఉంది.
అదొక్కటేనా అదొక్కటేనా నీళ్లు, నిధులు, నియామకాలు అవి దాని ప్రకారం ఇప్పటి వరకు తెలంగాణ అభివృద్ధి చెందల, ఉన్న వనరులన్నీ కూడా దోచేశారు ఇప్పటి వరకు.
అదే అది అవి చాలు.
సో దాని గురించి మాట్లాడకుండా మళ్ళీ మనం మళ్ళీ అభివృద్ధి మీదకి వెళ్దాం, మళ్ళీ దాని గురించి కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుందని చెప్పి మాట్లాడడం అనేది మేధావులు మీలాంటి వాళ్ళు ఎంతవరకు దాన్ని అన్వయించుకుంటారు, తమంతట తాము కరెక్టే చేస్తున్నాం అని చెప్పి?
ప్రజాస్వామ్యం ముఖ్యం కదనండి. ఆ మనిషికి స్వేచ్ఛ చాలా ముఖ్యం, ప్రజాస్వామ్యం చాలా ముఖ్యం, ఆత్మగౌరవం చాలా కీలకం. మొత్తం తెలంగాణ చరిత్రంతా ఆత్మగౌరవ పోరాటమే కదా. ఆ ఆత్మగౌరవ పోరాటాన్ని మర్చిపోయి మేము ఎట్లా ముందుకు పోగలుగుతామండి? అది ప్రాతిపదిక. అది విజయవంతమవుతే మీరు అన్నవన్నీ సాధించుకోవటానికి అవకాశం కలుగుతుంది. చర్చలో పాల్గొనవచ్చు, చెప్పవచ్చు, ఇది కాదు మనం చేయవలసింది, మనం ఇట్లా నడుచుకోవాల్సిన అవసరం ఉందని అనవచ్చు. ఆ ప్రయత్నాలన్నీ కూడా చేయటానికి అవకాశం కలుగుతుంది.